tdp అభ్యర్థులుగా ఎంపికైన వారిపై వైసీపీ నేతలు ఇప్పటికే రకరకాల కుట్రలు చేస్తున్నారు. వారి తాజా లక్ష్యం జలీల్ ఖాన్ కుమార్తె shabana Khatoon. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేయనున్న జలీల్ ఖాన్ కుమార్తె shabana Khatoon కి వ్యతిరేకంగా ఓ ఫత్వా కలకలం రేపుతోంది. ముస్లిం మహిళలెవరూ ఎన్నికల్లో పోటీ చేయకూడదని, ఎవరైనా పోటీ చేస్తే ఆమెను ఓడించాలని 2009లో ముస్లిం మత గురువు మౌలానా ఖదీర్ రజ్వీ ఫత్వా జారీ చేశారు. ఇప్పుడు అది తెరపైకొచ్చింది. ఆనాడు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన మల్లికా బేగంను ఉద్దేశించి ఈ ఫత్వా జారీ చేశారు అన్న ఆరోపణలు ఉన్నాయి. దీని వెనుక జలీల్ ఖాన్ కుట్ర ఉందని మల్లికా బేగం అదే పనిగా ఆరోపించారు కూడా. ఇప్పుడు జలీల్ ఖాన్ కుమార్తె tdp అభ్యర్థిగా నిలబడటంతో ఈ ఫత్వా అంశం మరోసారి తెరపైకొచ్చింది. తనకు జారీ చేసిన ఫత్వా జలీల్ ఖాన్ కుమార్తెకు ఎందుకు వర్తించదంటూ మల్లికా బేగం మత పెద్దలను ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు జలీల్ ఖాన్ కుమార్తె shabana Khatoon ఇదే నియోజకవర్గం నుండి tdp అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టారు. ఫత్వా వివాదాన్ని జలీల్ ఖాన్ లైట్ తీసుకుంటున్నారు. 2009లో జారీ అయిన ఫత్వాకు తనకు సంబంధం లేదు అన్నారు. అయినా పెద్దలను లెక్క చేయకుండా పోటీ చేసి ఓడిపోయిన మల్లికా బేగంకు తమను ప్రశ్నించే అర్హత లేదని తేల్చారు. ఆ రోజు ఆమె పోటీ నుంచి తప్పుకుని ఉంటే నేడు తాను కూడా తన కూతుర్ని పోటీలో దింపేవాణ్ణి కాదని జలీల్ ఖాన్ అంటున్నారు. మొత్తానికి ఫత్వా వివాదం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మల్లికా బేగం ఎందుకిలా వ్యవహరిస్తున్నారంటే అన్ని వేళ్లు వైసీపీ నేతల వైపే చూపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం అయిపోయిన తర్వాత ఆమె ఖాళీగానే ఉన్నారు. ఇటీవల కాలంలో రాజకీయ భవిష్యత్తు కోసం ఆమె వైసీపీ నేతలతో మంతనాలు జరిపించినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే జలీల్ ఖాన్ కుమార్తెను కొత్తగా టార్గెట్ చేసినట్లు అనుమానిస్తున్నారు.